నాలాలు, చెరువుల్లో నిర్మాణాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలకు సిద్ధమైంది హైడ్రా. ఇప్పటివరకు కూల్చివేతలకే పరిమితమైన హైడ్రా తొలిసారిగా ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసింది. ఈ మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ నిర్ణయం తీసుకున్నారు. ఆ అధికారులు చేసిన తప్పిదాలతో పాటు సేకరించిన ఆధారాలను సైబరాబాద్ సిపి మహంతికి ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి రంగనాథ్ లేఖ పంపారు. అధికారుల అవినీతి చిట్టా బయటకు వస్తుందని, దాని ఆధారంగా క్రిమినల్ కేసులు నమోదవుతాయని హైడ్రా స్పష్టం చేసింది. ఇప్పటివరకు దాదాపు 10 మంది ఆక్రమణదారులు, నిర్మాణ సంస్థలపై కేసులు నమోదు చేసింది హైడ్రా. నాలాలు, చెరువుల్లో నిర్మాణాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలకు సిద్ధమైంది హైడ్రా. ఇప్పటివరకు కూల్చివేతలకే పరిమితమైన హైడ్రా తొలిసారిగా ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేసింది. ఈ మేరకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ నిర్ణయం తీసుకున్నారు. అధికారులు చేసిన తప్పిదాలతో పాటు సేకరించిన ఆధారాలను సైబరాబాద్ సిపి మహంతికి ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి రంగనాథ్ లేఖ పంపారు. అధికారుల అవినీతి చిట్టా బయటకు వస్తుందని, దాని ఆధారంగా క్రిమినల్ కేసులు నమోదవుతాయని హైడ్రా స్పష్టం చేసింది. ఇప్పటి వరకు దాదాపు 10 మంది ఆక్రమణదారులు, నిర్మాణ సంస్థలపై కేసులు నమోదు చేసింది హైడ్రా. నాలాలు, చెరువుల్లో నిర్మాణాలకు అనుమతించిన అధికారులపై చర్యలకు సిద్ధమైంది హైడ్రా. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? ఏకంగా ఏదైతే FTL buffer zone పరిధిలో ఉన్న ఆ అనుమతులకు సంబంధించి అధికారులు అనుమతులు ఇవ్వడం పైన కూడా ఏకంగా హైడ్రా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి సునీల్?
బఫర్ జోన్లలో ఉన్నటువంటి నిర్మాణాలపై హైడ్రా సీరియస్ గా ఫోకస్ చేసింది. మొత్తం కూడా కూల్చివేతలకు సిద్ధమైంది. ఈ క్రమంలో కొంతమంది హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు నిబంధనల ప్రకారం నడుచుకోవాలని చెప్పేసి కూడా హైడ్రాకి సూచనలు చేసింది. ప్రభుత్వానికి కూడా పలు కీలక సూచనలు చేసిందని చెప్పుకోవచ్చు. ఈ మేరకు స్థానికంగా ఉన్నటువంటి అధికారులు, రెవెన్యూ కావచ్చు, ఇరిగేషన్ అధికారులు ఎక్కడైతే FTL buffer జోన్లలో నిర్మాణాలు ఉంటాయో వాళ్లకు నోటీసులు కూడా అక్కడ అధికారులు అయితే ఇస్తున్నారు. ఆ మేరకు హైడ్రా కూడా ఇప్పటి వరకు ఎక్కడైతే కూల్చి అక్కడ అనుమతులు ఇచ్చినటువంటి అధికారులపై దృష్టి సారించింది. ఆ మేరకు ఎర్రకుంట కావచ్చు, అదేవిధంగా మిగతా చోట్ల అనుమతులు ఇచ్చినటువంటి ఫైళ్ళకు సంబంధించిన వివరాలన్నింటినీ కూడా తెప్పించుకుంది. ఆ మేరకు కొంతమంది అధికారులపై చర్యలకు కూడా సిద్ధమైంది. సైబరాబాద్ పోలీసులకు కూడా ఫిర్యాదు చేశారని చెప్పేసి తెలుస్తుంది. ఇటు బాచుపల్లి తహసీల్దార్ తో పాటు చందానగర్ డిప్యూటీ కమిషనర్, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ల్యాండ్ సర్వే రికార్డ్ ఏడీపై ఫిర్యాదు చేశారు. వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది అధికారులపై కూడా ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. ఇక ఈ అధికారులు స్వయంగా వాళ్ళు చాలా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అనుమతులు ఇచ్చినటువంటి నిర్మాణాలకు కావచ్చు పూర్తి స్థాయిలో అక్కడ నిబంధనలకు పాతరేశారు. ప్రధానంగా FTL buffer జోన్లలో ఉన్న నిర్మాణాలు కూడా ప్రభుత్వ స్థలాలు అని చెప్పేసి కూడా ఇటు అనుమతులు అప్లై చేశారు, ఆ అనుమతులు ఇచ్చారు. ఆ ఫైల్స్ అన్నిటిని కూడా అడ్డగోలుగా వాళ్ళు రెడీ చేసి అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కావచ్చు కొంతమందికి అనుకూలంగా వ్యవహరించారని చెప్పేసి హైడ్రా గుర్తించింది. హెచ్ఎండిఏలో పనిచేస్తున్నటువంటి కొంతమంది అధికారులు వీళ్లకు ఒత్తాసు పలికిచ్చారు. వాళ్ళపై కూడా హైడ్రా చర్యలకు సిద్ధమైంది. ఇప్పటికే పోలీసులకు, సైబరాబాద్ పోలీసులకు వాళ్ళపై కంప్లైంట్ చేసింది. రాబోయే రోజుల్లో ఇంకా మరికొంతమంది అధికారులను గుర్తించి ఖచ్చితంగా ఎక్కడైతే ఇప్పటి వరకు హైడ్రా కూల్చివేతలు చేసిందో అక్కడ అసలు అనుమతులు ఎవరిచ్చారు, బఫర్ లో ఎన్ఓసి ఎవరు ఇచ్చారు, అదేవిధంగా బిల్డింగ్ పర్మిషన్ కి సంబంధించి ఎక్కడ వాళ్ళు అనుమతులు హెచ్ఎండిఏ నుంచి తీసుకున్నారా లేకపోతే అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ నుంచి తీసుకున్నారా, వివరాలు సేకరించి ఆ తర్వాత వాళ్ళపై కూడా కంప్లైంట్ చేసేందుకు సిద్ధమవుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక రాబోయే రోజుల్లో మరింత మంది అధికారులు హైడ్రా చేతికి చిక్కే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే ప్రభుత్వ స్థలాల్లో కూడా ప్రైవేటు పట్టా భూములు అని చెప్పేసి, ప్రైవేటు స్థలాలు అని చెప్పేసి ఇచ్చారు. కొంతమంది అధికారులు అయితే చాలా తెలివిగా వ్యవహరించారు. ప్రభుత్వ స్థలాలకు ప్రైవేట్ స్థలం అని చెప్పేసి ఒక ఫైల్, అదేవిధంగా ప్రభుత్వ స్థలం అని చెప్పేసి ఇంకొక ఫైల్, ఇట్లా పై అధికారులను తప్పుదోవ పట్టించే విధంగా కూడా వ్యవహరించారు. మరి వాళ్ళపై కేసులు నమోదు చేసేందుకు కూడా సిద్ధమవుతుంది. ఆ మేరకు ఇంకా చాలా మంది అధికారులపై రానున్న రోజుల్లో కేసులు నమోదయ్యే అవకాశం ఉంది.